హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఒక కొత్త విషయం మీకు చెప్తానండి. అది గనక మీరు తిన్నట్లయితే బ్రహ్మాండంగా ఆరోగ్యానికి పనిచేస్తుంది అన్నమాట. మీరు ఎవరితోని చెప్పుకోలేని సమస్యలతోని బాధపడే వారికి చక్కని మార్గం ఇది. ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క చోట ఉంటుందండి. మీరు ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదండి. ఓకేనా? దీని పేరు అనేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు. మా ఏరియాలో ఏమని పిలుస్తారో చెప్తాను. అదేవిధంగా దాని శాస్త్రీయ నామం ఏంటో కూడా చెప్తానండి. దాన్ని వాడే విధానం అసలు ఎలా ఉంటుందో తెలుసా? ఇది ఇప్పటి నుంచి కాదండి, పూర్వకాలం నుంచి గ్రంథంలో కూడా రాసి ఉందండి. ఇది ఆయుర్వేద గ్రంథంలో కానీ మన ఋషులు ఏదైతే ఈ చెట్ల గురించి చెప్పారో ఆ గ్రంథంలో కూడా రాసి ఉందండి. అంతటి ముఖ్యమైనదండి. ఇది ఎవరు చెప్పలేదు యూట్యూబ్లో. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చెక్ చేసుకున్న తర్వాత మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ముందు ముందు ఎలా ఉంటుందో అసలైన కొన్ని చెట్ల గురించి కొంతమందికి తెలియకపోవడమే బెటర్ అనేసి కొంతమంది గ్రంథంలో రాసుకొని మరి వాటి గురించి చెప్పడం మానేశారండి. ఓకేనా? సో ఈ నాలాంటి వారు ఎవరో ఒకరు ఒక పది మందికి మంచిగా అవుతుంది, ఇది చేస్తే వాళ్ళు కొంచెం బాగుపడతారు, వాళ్ళు కొంచెం సంతోషంగా ఉంటారు అని అనుకొని ఎవరైనా ధైర్యం చేసి చెప్తేనే తప్ప వాటి గురించి అంత డీటెయిల్స్ చెప్పరు. ఒక ఇద్దరు ముగ్గురు చెప్పినా కూడా అంత డీటెయిల్స్ డీటెయిల్స్ ఏది చెప్పరు. ఈరోజు వీడియోలో మీకు చాలా డీటెయిల్స్ చెప్తాను. వాడి దాన్ని వాడే విధానం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను వీడియో చివరి దాకా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మరి దాని గురించి చెప్పబోయేందుకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కగానే పక్కన పైన ఆల్ అనే బెల్ వస్తుంది. ఆల్ అనే బెల్ని నొక్కి వదిలేయండి. ఓకేనా? చూసి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకండి. అంత మంచి వీడియో మిస్ అయిపోతారనమాట. దీని ద్వారా మీరు యూజ్ చేస్తే ఒకవేళ చేయాలి అనుకుంటే కంపల్సరీగా చేయొచ్చండి. వాడే విధానం చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో మొత్తం చూసిన తర్వాతనే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇప్పుడు నా డైలీ వచ్చే వీడియోని సగం సగం కట్ చేసుకుంటూ ఓకేనా మీరు చేస్తారు చూసారా, ఆ విధంగా చేస్తే మాత్రం బాగుంటుంది. వీడియో చివరిదాకా చూడండి. ఓకేనా? మీకు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళు తెలుసుకుని పక్కన పెట్టుకోండి. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు యూజ్ చేయవచ్చు. ఓకేనా? చూడండి, ఇది ఎక్కడైనా విరిగ్గా విరిగా కాసే చెట్టు అనేది అదేనండి. ఓకేనా? కాకపోతే మన సైడ్ ఒక రకంగా పిలుస్తారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు. ఇక మా సైడ్ అయితే దీన్ని నేను ఒక వీడియోలో చెప్పాను కదా మీకు, అది మా సైడు ఏదైతే మన ఎంపెన్ చెట్లు అనేది రెండో రకం ఉంటుందని చెప్పాను కదా, రెండో రకం చెట్టు అనేది ఉంటుందన్నమాట. మా సైడు ఎంపెన్ చెట్లు అనే రెండో రకం ఎంపెన్ చెట్లు అనేసి చెప్తాం. ఇంకొకటి దాన్ని మేము మేమే కాదండి, ఎవరైనా సరే మనం చీపిరి ఊడి ఊడిసే చీపిరి దాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామండి. పొరక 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 చెట్టు కూడా అంటామండి. కాకపోతే దాని పేరు వచ్చేసి ఏంటంటేనండి, అంటే గ్రంథాల్లో రాసబడిన లిఖించబడిన దాని పేరు ఏంటంటేనండి నాగబల, మహాబల అనేసి పిలవడం జరుగుతుంది. దీని పువ్వులు చూడండి, ఫస్ట్ మన పసుపు కలర్లో ఉంటాయండి. ఓకేనా? దీన్ని ఆకులు మనకు బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి. ఎవరికైనా చర్మ వ్యాధులు కానీ, ముఖం మీద మొటిమలు ఉన్న వాళ్ళకి పూర్వకాలంలో మన పెద్దలు ఏం చేసేవారంటే దీని ఆకులు తీసుకొచ్చి ఏదైతే మనకు పచ్చి పసుపు ఉంటుంది కదా, దాంట్లో నూరేసి ముఖం మీద రాసేవారు. మచ్చలు అనేది వెళ్ళిపోయి అనేసి బాగా నమ్మేవారు. అవి జరిగినాయి కూడా. చూడండి, నేను ఇక్కడ వీడియోస్ పెడుతుంటే అటు నుంచి ఇటు నుంచి అవతల నుండి మనకు మోపు అవుతున్నాయి మనం డిస్టర్బ్ చేయడానికి. ఇక మనం అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను అనమాట. అంత ఇబ్బందిగా మనకు వీడియో చేయాలన్నా కూడా కష్టమే. మనం డైలీ వచ్చే కాడ వచ్చేసాం అనమాట. అయితేనండి దీన్ని ఆకులు అదేవిధంగా మనం పచ్చి పసుపు కలిపి మన పెద్దలు ముఖానికి కొంచెం కలలు రావడానికి, మొటిమలు పోవడానికి ఇవన్నీ అప్లై చేసేవారన్నమాట. ఇంకొకటి గజ్జి, తామర, ఇంకా ఏదన్నా గోకుడ ఏది ఉన్నా సరేనండి, ఏం చేసేవారంటే ఏదైతే ఈ నాగబల చెట్టు ఆకులు ఉన్నాయో ఈ ఆకుల్ని బాగా దంచి ఓకేనా చిటికెడు ఉప్పు వేసుకొని ఉప్పేస్తారండి. ఉప్పేసి అదేవిధంగా ఇప్పుడు మన ఏదైతే పచ్చి పసుపు కాడాలు వేసుకొని దంచి ఒక వస్త్రంలోని బాగా పిండినట్టయితే ఆ పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ పసరిని ఎక్కడైతే బాగా దురద కానీ గజ్జి కానీ ఓకేనా ఈ అన్ని చర్మ వ్యాధి సమస్యలతో ఎవరైతే బాధపడే వారికి అది ఇచ్చేవారన్నమాట. ఇది మన పూర్వకాలంలో జరిగిందనమాట. ఇది అంటే ఇది ఈ చెట్టు పేరు అనేసి ఇంకొక రకం అనేసి మీ సైడ్లో ఉండొచ్చండి. ఇప్పుడు మా సైడ్లో ఉండే దాని పేరే చెప్తున్నాను, నాగబల, మహాబల, జమిలిక, ఓకేనా, ఇలా రకరకాల పేర్లు అనేసి ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం దీనికి అసలు మనం దేనికి యూజ్ చేయాలి, దీన్ని మనం ఏది యూజ్ చేయాలి అనేసి అనుకోవచ్చు. చూడండి, ఇది దీంట్లో గింజలు అనేది ఉంటాయి, చూసారా? మీకు అర్థమైందో లేదో. ఇగో ఈ దీన్ని కాయలు ఉంటాయండి, లోపల గింజలు చూడండి, ఇగో బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇగో మీకు అనిపిస్తుంది కదా, ఇగో ఈ కాయల గింజల్ని మీరు మనం పుష్కలంగా తినొచ్చండి. ఓకేనా? ఇగో నేను ఇలా ఇలా చేస్తుంటే బయటికి వెళ్తున్నాయి. అయితే దీని కాయలు అనేసి చాలా చిన్న చిన్నగా ఉంటాయండి. ఇగో దీని కాయలు, ఈ పచ్చి కాయలు అన్నమాట. దీని కాయలు అనేసి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. కాకపోతే కొంచెం ఇలాంటి కాయలు అయితే తీసుకోవాలి. ఇగో ఇలాంటి కాయలు అయితే తీసుకోవాలన్నమాట, ఎండినవి. అయితే రకరకాలుగా సమస్యలకి ఉన్నవారు రకరకాలుగా యూజ్ చేయవచ్చు ఇది. అయితే మనకు అసలు అసలు దాన్ని మనం ఎలా యూజ్ చేయాలనేసి ఇప్పుడు తెలుసుకుందామండి. చూడండి, ఇది చిన్న చెట్టే, ఈ నాగబల చిన్న చెట్టు కొంచెం పెద్దగా అవుతాయండి చెట్టు. పెద్ద చెట్టుని మీరు చూసి ఎంచుకోవాలన్నమాట. సో దీనికి ఈ చెట్టుకి వేరు అనేసి అంత లేవండి. చూడండి, ఒకవేళ పెద్ద చెట్టు మీకు కనపడకపోతే చిన్న చెట్టు ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఎవరైతే కొన్ని మీరు గుండెల్లో దాచుకున్న బాధలతో బాధపడే వారికి ఇదన్నమాట ఈ ఈ పరికారం నేను చెప్పేది, ఓకేనా. అయితే పెద్ద చెట్టు లేకపోతే, పెద్ద చెట్టు ఒకవేళ ఉంటే దాన్ని పీకారనుకోండి, పీకితే దానికి వేర్లు అనేసి చాలా పొడుగు పొడుగు ఉంటాయండి, ఓకేనా, పొడుగుగా ఉంటాయి. ఆ వేర్లని మీరు కట్ చేసుకోవాలి. ఒకవేళ పెద్ద చెట్టు లేకపోతే ఇలాంటి చిన్న చెట్టుని ఒక ఐదారు తీసుకొని ఈ రకంగా ఈ రకంగా ఏరు అనేసి ఉంటుంది కదా, దీన్ని ఇక్కడి నుంచి కట్ చేసుకొని ఇక్కడి నుంచి కట్ చేసుకొని ఈ మధ్యది ఉంచుకోవాలన్నమాట. ఉంచుకొని మీరు కావలసిన వేర్లన్నీ తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలంటే శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కొని మన మోరంగడ్డలు ఎలా ఉడికిస్తామో మీకు అందరికీ తెలిసే ఉంటుందండి. కొంతమందికి తెలియకపోతే నేను చెప్తానండి. మోరంగడ్డలు ఏం చేస్తారంటే, ఇక ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళేమో మామూలుగా నార్మల్గా అలాగనే ఉడికిస్తారన్నమాట. ఏదన్నా సమస్య లేని వారు అంటే లో బీపీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని మోరంగడ్డల్ని ఉడికిస్తారన్నమాట. సేమ్ అలాగనే మీరు ఈ తీసుకొచ్చిన వేరుని మీరు ఏం చేయాలంటే కట్ చేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని, ఓకేనా, ఒక ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ వేరుని వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి ఆ నీటిలో చిటికెడు ఉప్పు వేయండి. ఏ సమస్య లేని వారు మాత్రమే ఉప్పు వేసుకోండి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఉప్పు అసలు యాడ్ చేసుకోకండి, ఓకేనా. ఇంకా కొంతమందికి నాకు మనకు ఏదైతే తెల్ల ఉప్పు అనేది వాడొద్దండి, మేము నల్ల ఉప్పు వాడితే మాకేం కాదనుకున్న వాళ్ళు నల్ల ఉప్పు కూడా వేసుకొని ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే దాన్ని నీడలో ఎండబెట్టేయాలి. మీరు ఈ ఈ ఈ వేరుని, ఇగో ఈ చెట్టు వేరుని మీరు నీడలో ఎండబెట్టుకొని, ఓకేనా, నీడలో ఎండబెట్టుకున్న తర్వాత బాగా చూర్ణం చేసి వస్త్రంతో మీరు జల్లెడ పెట్టాలి. ఏదో ఏదన్నా ఇప్పుడు బాగా దంచాలండి ఈ వేరుని వేరుని బాగా దంచిన తర్వాత మన ఏదైతే ఛాయ్ మనం వడ ఎలా పోస్తామో అలాగనే ఒక గుడ్డ తీసుకోండి, మంచిగా తెల్లటి గుడ్డనో ఏదో ఒకటి వస్త్రం తీసుకొని దాంట్లో మీరు వేసి ఇలా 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 మీరు జల్లెడ పెట్టినట్టయితే వస్త్రంతోని వస్త్రంతో జల్లెడ పెట్టిన చూర్ణాన్ని మాత్రమే దీన్ని వేరు అనేసి తినాలన్నమాట, ఓకేనా. అలా తయారు చేసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, కొంతమంది ఏం చెప్తారంటేనండి, ఇందులో ఈ ఈ ఏది తయారు చేసుకున్న ఈ ఏరు తయారు చేసుకున్న ఏదైతే ఉందో అందులో మీరు చక్కెర వేసుకొని కలపాలనేసి కొంతమంది అంటారండి. చక్కెర అస్సలు మీరు యూజ్ చేయొద్దు, ఓకేనా. చక్కెర అనేసి దీన్ని అసలు ఏ దానికి వేరు చేయొద్దండి. కాకపోతే మీకు ఏ సమస్య లేని వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు మాత్రమే చక్కెరకు బదులు మన ఏదైతే తాటి బెల్లం ఉంటుందో దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. తాటి బెల్లం మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ఊళ్ళో అమ్మడానికి వస్తున్నారండి. ఒక తాటి బెల్లం తీసుకోండి, ఒక ముక్క తీసుకొని అందులో కలిపేసుకొని, ఓకేనా, ఈ తయారు చేసిన చూర్ణాన్ని ఆ ప ఏదైతే ఒక చిటికెడు తాటి బెల్లం ఉంటుందో అది కలిపి బాగా దంచి అందులో వేసుకొని మీరు ప్రతిరోజు అండి ఉదయం మార్నింగ్ మాత్రమే మీరు దీన్ని పాలలో వేసుకొని మీరు తినాలండి, తాగాలి. తాగిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత మీరు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దు.
ఓకేనా? అలా మీరు సమస్య వెళ్ళిపోయేదాకా దీన్ని అయితే మీరు యూజ్ చేయవచ్చు. ఈ రకంగా మీరు యూజ్ చేయవచ్చు. బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలకి మీకు పనికొస్తుంది. ఒకవేళ నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు, పెద్దలు కానీ ఆయుర్వేదవాదులు ఎవరైనా ఉన్నారంటే, లేదా నాటు వైద్యులు కానీ ఎవరైనా ఉన్న వాళ్ళకి అడిగి తెలుసుకొని ఏదైతే ఈ నాగబల, మహాబల, జమిలిక అనేది పిలువబడే ఈ మొక్క వేరనేసి బ్రహ్మాండంగా యూజ్ అవుతాయంట, నిజమా కాదని తెలుసుకోండి. నేనేదో కొత్తగా చెప్పట్లేను, మీరు అనుకోవచ్చు ప్రతి ఒక్కరు రోజుకొక చెట్టు గురించి చెప్పాలి కాబట్టి ఈయన ఏ చెట్టు కనిపిస్తే ఆ చెట్టుతోనే చెప్తున్నాడు అనేసి అనుకోవద్దు. లేదండి, ఇది పూర్వకాలం నుండి ఉంది, గ్రంథంలో కూడా రాకి లిఖించబడింది ఇది, తెలుసా? నేనేదో కొత్తగా నాకు ఇష్టం వచ్చినట్టు చెప్పడం కాదండి, ఓకేనా? కాకపోతే మీరు ఒక్కడి మాత్రం ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే మాత్రమే పరిగడుపులో తీసుకోవాలండి. అలా మీరు ఒక తీసుకున్న ఐదారు రోజులకి మీకు తెలిసిపోద్ది మీ ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉంటుందనేసి, ఓకేనా? సో ఈ విధంగా మాత్రం చేయండి. చక్కెర మాత్రం అస్సలు వేసుకోవద్దు, ఓకేనా? మీరు ఏదన్నా వాడాలి అనుకుంటే తేనె లేదా ఏదైతే మన తాటి బెల్లం, ఈ రెండు మాత్రమే వాడాలి. లేకపోతే అలాగనే డైరెక్ట్ తినేయండి. మామూలుగా ఏదన్నా పాలలో కలుపుకొని డైరెక్ట్గా ఏది కలపకుండా తినండి. ఏదన్నా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ తినండి. కొన్ని రోజులు అంటే ఇప్పుడు మీరు పాలలో కానీ తేనె కానీ కలుపుకొని ఏదైతే మన తాటి బెల్లం ఈ కలుపుకొని మీరు తింటే ఒక ఇరవై రోజుల్లో వచ్చే సమస్య సమస్య ఏదైతే పరిష్కార మార్గం ఉందో అది ఐదారు రోజుల్లోనే వెళ్ళిపోద్ది అన్నమాట. ఒకవేళ ఏది కలపకుండా తింటే మాత్రం పది రోజుల్లో వెళ్ళిపోద్ది, అంతే. పది ఐదు రోజులు తేడా, అంతేగాని ఏం లేదండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి. సో నాగబల మహాబల చెట్టు గురించి, పేరు గురించి పూర్వకాలం నుంచి ఉంది. ఎవరైతే ఇప్పటిదాకా కొత్త వారు చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.